2024 చివరి దశకు వచ్చేసరికి తెలుగు సినిమా పరిశ్రమకి కొన్ని గడ్డు పరిస్థితులు అయితే ఎదురయ్యాయి. ఇది 2025 ప్రథమార్థంకి చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనే విధంగా అయితే తయారైంది. ఎందుకంటే సంధ్యా థియేటర్లో జరిగినటువంటి సంఘటన, అక్కడికి పర్మిషన్ లేకపోయినా అల్లు అర్జున్ రావడం, అక్కడ రేవతి గారు మరణించడం, కొడుకు ఆసుపత్రి పాలవ్వడం, ఇది దీనిపైన కేసు నమోదవ్వడం, మళ్ళీ అసెంబ్లీలో చర్చ జరగడం, దానికి మళ్ళీ ప్రతిగా అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడం, ఈ ప్రెస్ మీట్ పెట్టడంతో ఇది రచ్చరచ్చ అయ్యి మళ్ళీ పోలీసులు జరిగిన విషయాలన్నీ ఒక 10 నిమిషాల వీడియో క్లిప్లన్నీ ప్రజలకు చూపించడం, దాంతో అల్లు అర్జున్ తప్పుకు దొరికిపోవడం, మొత్తం ఇప్పుడు మళ్ళీ సినిమా పరిశ్రమ అందరూ కూడా ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు వాళ్ళందరూ విమర్శించడం, మళ్ళీ మూట కట్టుకొని కట్టకట్టుకొని మొత్తం 40-50 మంది సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం, 2.5 గంటలు ఎంత మాట్లాడినా సరే ఆయన బెనిఫిట్ షోలకి అలాగే టికెట్ ధరల పెంపుకైతే పర్మిషన్ ఇవ్వకపోవడం, ఖరాఖండిగా చెప్పేయడం, ఇంతేకాకుండా బాధ్యతగా ఉండాలని హెచ్చరికలు జారీ చేయడం, ఇవన్నీ చూసేసరికి సినిమా పరిశ్రమ ఇంతమంది కూడా ఒక సీఎం దగ్గర ఒకరు చేసినటువంటి పని వల్ల తలదించుకోవాల్సి వచ్చిందని ఇటు దగ్గుబాటి సురేష్ బాబు అలాగే తమ్మారెడ్డి భరద్వాజ గారు అయితే బహిరంగంగానే మీడియా ముందైతే కొందరు పరోక్షంగా మరి కొంతమంది ప్రత్యక్షంగా అయితే బన్నీనైతే విమర్శించడం జరిగింది. మన ఇంట్లో ఏ విధంగా ఎగిరినా పర్లేదు, ఏ విధంగా ప్రవర్తించినా పర్వాలేదు, కానీ బయటకు వచ్చేటప్పుడు దానికి కొన్ని హద్దులు పద్ధతులు ఉంటాయి. అవి దాటినప్పుడు ఆ వ్యక్తికి మాత్రమే నష్టం కాదు, ఆ సినిమా పరిశ్రమ కావచ్చు, వ్యవస్థ కావచ్చు, లేకపోతే ప్రతి దానికి కూడా ముడిపడి ఉంటుంది. కాబట్టి ఎవరమైనా సరే బయటికి వచ్చేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని అన్ని విధాలుగా ప్రవర్తిస్తే ఈరోజు పరిశ్రమ ఏ ఒక వ్యక్తి దగ్గర దశాబ్దాల చరిత్ర ఉన్నటువంటి సినిమా, తెలుగు సినిమా పరిశ్రమ ఒక వ్యక్తి దగ్గర ఈరోజు తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. అంటే రేవంత్ రెడ్డి దగ్గర మేమందరం తలదించుకున్నామనే ఉద్దేశంతో సురేష్ బాబు గారు, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు అయితే మాట్లాడడం జరిగింది. ఇంకా కొంతమంది నిర్మాతలు అయితే ఇప్పుడు బన్నీ మీద అయితే కొంచెం కోపంగానే ఉన్నారు. ముఖ్యంగా దిల్ రాజు లాంటి వ్యక్తి ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమాకి అయితే ఆయన బెనిఫిట్ షోలకి అలాగే టికెట్ ధరల పెంపుకైతే తీవ్ర ప్రయత్నాలు చేస్తానండి. ఇప్పుడు ఎఫ్డిసి చైర్మన్గా ఉన్నటువంటి దిల్ రాజే ఈ సినిమాకి ఆ టికెట్ ధరలను బెనిఫిట్ షోలు వేయలేకపోతుంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? కాబట్టి ఖచ్చితంగా మా అల్లు అర్జున్పై అయితే వీళ్ళందరూ కొంచెం కోపంగానే ఉన్నారు.